Welcome to Star9 News. నేను మిస్ సుమలత.
సాలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పీడిక రాజన్న దొర ఈరోజు సాలూరు మండలంలోని శివరాంపురం గ్రామం నుంచి తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచారంలో భాగంగా శివరాంపురం శివాలయంలో పూజలు నిర్వహించి అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. రాజన్న దొర మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధి చేసింది కాబట్టే ఓటు అడిగే హక్కు మాకే ఉందని, టీడీపీ వాళ్ళ మాటలు వింటే మళ్లీ అభివృద్ధి కుంటుపడుతుందని, కాబట్టి వైసీపీకి ఓటు వేసి తనని ఐదోసారి ఎమ్మెల్యేగా నిలబెట్టాలని ఓటర్లను కోరుకున్నారు.
ఇహ వీరయత్వం మహస్మహీ ప్రజయాపాదనం నిర్మాణధామ విశ్వే సోమరాజన్ అగ్నిసన్యం ప్రతినిధస్వరస్తః జనభగవః ప్రత్యం చోయం శరీరః.
అబ్బా ముగ్గురికి పెట్టు.
రవి ఎక్కడున్నాడు? ఒక 3 పేపర్లు ఇవ్వు.
రవి 3 పేపర్లు అట.
మళ్ళీ జగన్నే నాకు మీరు దీవించండి, మీ ఆశీర్వాదం ఇవ్వండి, పేర గుర్తుకు ఓటేసి మీరు గెలిపించండి. మళ్ళీ నేను ఐదోసారిగా మీ దగ్గరికి వచ్చాను. ఇంకా మన గ్రామానికి ఇంకేం మిగిలిపోయినవి చేద్దాం. ఇప్పుడు బ్రిడ్జిని కూడా శాంక్షన్ చేయించడం అనుకో, దేవుడి గురించి కూడా చెప్తాం, దాన్ని కూడా చేద్దాం. ఇప్పటికే అన్ని చేసాం. కాబట్టి మీ యొక్క ఆశీస్సులు దీవెనలు నా మంత్రికి, గౌరవమైన ప్రధానమంత్రిని పట్టుకుని నువ్వు టెర్రరిస్టు ఉగ్రవాది అన్నాడు. ఇదే chandrababu naidu ఉగ్రవాది టెర్రరిస్టు అన్నాడు. అట్లేదు మళ్ళీ ఆయనతో సిగ్గు లేకుండా బీజేపీతో ఈరోజు పొత్తు పెట్టుకున్నారు. ఇదే మరి pwankalyan టీడీపీని భూతాపిస్తం చేస్తాం, టీడీపీ కుంభకోణం కొట్టేస్తాం, దీన్ని పాతేస్తాం, చంపేస్తాం అంటూ మాట్లాడారు. లక్షలాది కోట్ల రూపాయల అవినీతి టీడీపీ అవినీతిలో మునిగిపోయిందని ఇదే pwankalyan చెప్పాడు. మరి అలా సిగ్గుండాలి కదా. అటు pwankalyan కానీ బీజేపీకి సిగ్గుండాలి కదా. సిగ్గు లేకుండా కేవలం అధికారం కోసం మాత్రమే వీళ్ళు కలయిక ఉన్నది తప్ప ప్రజల బాగు కోసం కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ చేయలేదు. అని కాబట్టి ప్రజలు ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి, యువకులు ఆలోచించాలి, నిరుద్యోగులు ఆలోచించాలి, విద్యార్థులు ఆలోచించాలి, మహిళా మనులు ఆలోచించాలి. ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని మరి మేలో జరిగే ఎన్నికల్లో మీరు ఫ్యాను గుర్తుకు ఓటేస్తేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. లేదంటే ఈ రాష్ట్రం దోపిడీ రాజ్యం అయిపోద్ది. ఒక మేధావిగా చెప్పుకున్న ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక పార్టీని కూడా పెట్టాడు. మొన్నేమో కులం పార్టీకి, కులం ప్రకారం ఆ పార్టీకి సపోర్ట్ చేస్తుండే ఆయన. మొన్న మేము చాలా గౌరవించాం, మేధావిగానే ఆలోచించాం.
నిన్ను ఉంటే వాళ్ళు చెప్పిన హామీల వల్ల ఈ రాష్ట్రమే మునిగిపోతుంది. చంద్రబాబు ఇచ్చిన హామీల వల్ల దానికి సపోర్ట్ చేశాడంటే, మరి పేరు కూడా చెప్పేస్తాను, ఆయన పేరు జయప్రకాష్ నారాయణ గారు సపోర్ట్ చేశారంటే ఆయనకి మేధావిని ఎలా కనగలము? ఈ రాష్ట్ర అభివృద్ధిని ఎలా కోరుకుంటున్నాను గానము? ఈ రాష్ట్ర శ్రేయోభిలాషని ఎలా కనగలము? జయప్రకాష్ నారాయణ ఆయన కులం ప్రకారం మాట్లాడాడని అంటాను నేను. కాబట్టి మీ అందరి ద్వారా నేను సాలూరు ప్రజలకు మనవి చేసుకుంటున్నాను. రాజన్న దొరగా నేనేం చేశానో మీకు తెలుసు. జగన్ గారు ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము, అందరూ కూడా ఆకలి అనేది లేకుండా చేశాడు. ఒక మాటలు చెప్పాలంటే కరోనా సమయంలో కూడా మీ ప్రాణాలు కాపాడాడు. 2 సంవత్సరాలు కరోనా ఉన్నప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో సుమారు 1200 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. సుమారు 1600 కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఎలాగున్నదో మీరు ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మంచితనం, మానవత్వం ఎలాగుందో ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మీరు కోరుకోవాలి. ఫ్యాన్ గుర్తుకు మీరు ఓటేయాలి. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ రావాలి.